రంపచోడవరం డివిజన్ సబ్ కలెక్టర్ సోమవారం ఉదయం రోడ్డు నిర్మాణ పనుల్లో ఇల్లు దుకాణాలు పంట పొలాలు పోయి నష్టపరిహారం కోసం ఎదురు చూస్తున్న బాధితులతో ముఖాముఖి సమావేశం సబ్ కలెక్టర్ హాజరయ్యారు. రాజవొమ్మంగి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఐదు వందల పదహారు ఈ జాతీయ రహదారి నిర్మాణంలో పరిహారం ఉందని వారిని నుండి ఒక్కొక్కరిగా సబ్ కలెక్టర్ని కలిసి వారి గోడును వెళ్లబోసుకున్నారు. ముందుగా దూసరపాం రాజవొమ్మంగి రోడ్డు నిర్మాణంతో భూముల దుకాణాలు ఇల్లు పోయిన వారితో మాట్లాడారు. అదే క్రమంలో చెరుకుపాలెం చెందిన మంగరాజు, అర్జున్రావు, రాజు తదితర సుమారు పది కుటుంబాలకు చెందిన వారికి రోడ్డు నిర్మాణంలో భూమి కోల్పోయిన వారికి నష్టపరిహారం ఉంచాల్సిన అందించాల్సి ఉండగా ఇప్పటి వరకు దానికే సంబంధించిన అతిగతి లేకుండా పోయిందని బాధితులు సబ్ కలెక్టర్ వద్ద తమ తాము పడుతున్న బాధను వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గురించి కొన్ని స్ట్రక్చర్స్ మిస్ అయింది అని లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో ఇది సర్వే చేసినప్పుడు స్ట్రక్చర్స్ కొన్ని మిస్ అయింది. దాంట్లో ఇప్పుడు మనము అన్ని వెరిఫికేషన్ చేసి కొన్ని రివాల్యుయేషన్స్కి పెట్టారు. అదన్నీ రివాల్యుయేషన్ చేసుకొని అరౌండ్ టూ ఫిఫ్టీ గవర్నమెంట్ స్ట్రక్చర్స్కి గవర్నమెంట్ ల్యాండ్ మీద ఉన్న స్ట్రక్చర్స్ అండ్ ప్రైవేట్ ల్యాండ్ మీద ఉన్న ఒక ట్వంటీ ఫైవ్ స్ట్రక్చర్స్కి మనము మిస్సింగ్ స్ట్రక్చర్స్ అని ప్రీవియస్లో పెట్టించారు. సో అదన్నీ మనము సర్వే చేసేసి వాల్యుయేషన్స్ పెట్టించి ఇప్పుడు మనం ఎన్హెచ్ నెక్స్ట్ మన ఎన్హెచ్ వాళ్ళకి పంప్ పంపిస్తున్నాము. సో ఇది ఇంకా టూ మంత్స్లో మనం భూమి రాశి పోర్టల్ అని ఉంటుంది, దాంట్లో పెట్టించి we are paying back all the land related issues on N H అనేది రిజాల్వ్ చే చేస్తున్నాము. సో ఇంకా ఎవరికైనా ఇది ఆల్మోస్ట్ సర్వే అన్ని కంప్లీట్ అయింది. So we are sending it to next N H office.
Madam గారు చేయండి. ఆలయాలు ఆలయాలు కొంచెం వెనకబడ్డాయి, పేమెంట్లు అవ్వట్లేదు.
ఉంది మన లిస్ట్లో ఉంది, రామాలయం ఉంది.
ఆంజనేయ స్వామి గుడి కూడా ఒకటి ఉంది.
మొత్తం టెంపుల్స్ అన్ని కవర్ అయ్యాయి.
అన్ని టెంపుల్స్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ల్యాండ్ మీద ఉన్నది కదా దాన్ని, సో దాన్ని కవర్ చేసాం.
Thank
madam రోడ్డుకి షటిల్ వేసి ఖాళీ చేయలేదు, మేము కొంతమంది ఖాళీ చేసాం, కొంతమందికి ఖాళీ చేయలేదని చెప్తున్నారు మేడం. అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటి మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు మేడం?
అందరికీ నోటీస్ ఇచ్చాము, ఎవరెవరు ఆర్అండ్బి ల్యాండ్ మీద ఉన్నారో అన్ని ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్స్ అందరికీ నోటీస్ ఇచ్చాము.
మేడం
వాళ్ళు తీసేసేలేదంటే we'll keep our forces and we will remove it. ఇంకా I think we are doing it కదా.
జడ్డింగ్ కంప్లీట్ అయిపోయింది మేడం. రాజమండ్రి రెండు స్ట్రక్చర్స్ ఉన్నాయి మేడం, అవి ఈరోజు అయిపోతాయి మేడం.
ఓకే, we are అందరికీ నోటీసెస్ ఇచ్చా ఇచ్చేసాము. We'll remove it.
Next madam, ఇదే భూమి కూలిపోయిన వాటిలో కొంతమంది ఎస్ఎస్ఐ నెంబర్లు ఆన్లైన్లో ఫీడ్ అవ్వలేదని చెప్పి కొంతమందికి లిస్టులో పేర్లు అయితే ఉన్నాయి తప్ప వాళ్ళకి వచ్చి ఇప్పుడు వచ్చి ఎటువంటి వాళ్ళకి అమౌంట్ పడుతుందని అని కూడా కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేదు మేడం.
thank you madam.
అటువంటి కేసెస్ సుమారుగా చెరుకుపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నాయి మేడం.
జడ్డింగ్ జడ్డింగ్ మేడం, జడ్డింగ్
చెరుకుపాలెంలో ఉన్నాయా? చరు ఓకే
అదే నియర్ జడ్డింగ్లోకి వస్తుంది మేడం.
ఓకే
వాళ్ళందరూ గ్రామస్తులు అయితే Cherukumpalem madam. Last year collector గారు వచ్చినప్పుడు కూడా దృష్టిలో తీసుకెళ్ళామండి. ఇప్పుడు వచ్చి దాని మీద అయితే కనుక అది ఆన్లైన్లో ఫీడ్ చేయడం ఫీడ్ అనేది చేయలేదు ఇంకా. మరి వాటి మీద మీ దృష్టికి వచ్చిందా? అటువంటి దాని మీద ఏ చర్యలు తీసుకుంటారు మీరు?
మన దగ్గర ఉందా లిస్ట్లో అది జడ్డంగిలో?
ఉంది మేడం. అవార్డులో పాస్ అయింది మేడం.
అవ సప్లిమెంటరీ అవార్డులో we are passing it, మన దృష్టిలో ఉంది అది.
అవార్డులో కవర్.
Okay.
Thank you madam.